Welcome to my channel. Friends, మనకు 10th class అర్హతతో అయితే ఎలాంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూతో మీకు టీటీడీ రిక్రూట్మెంట్కి సంబంధించి డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే, ఫస్ట్గా వేకెన్సీస్ ఓవర్వ్యూ చూస్తే, ఫస్ట్గా కంపెనీ నేమ్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్, SVIMS నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. Friends, medical officer, staff nurse, ANM, mammography technician, cardiovascular technician grade 2 పోస్టులు మరియు data entry operator, public relations officer, electrician and driver సంబంధించి 26 వేకెన్సీస్ అయితే కేటాయించారు. ఫ్రెండ్స్, కాంట్రాక్టెడ్ బేసిస్ ఫ్రెండ్స్ ఇవి. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అయితే, 10th class నుంచి డిగ్రీ మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అంటే ఆ పట్టా పొంది ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, శాలరీ వచ్చేసి 28,200 నుండి 60,000 వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. స్టార్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి 19th February 2026 నాడు స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి 23 February 2026 వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ మోడ్ వచ్చేసి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, మెడికల్ ఆఫీసర్కి సంబంధించి క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఎంబీబీఎస్ అయితే డిగ్రీ ఎగ్జామినేషన్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుందని మెన్షన్ చేశారు. లేకుంటే ఎంబీబీఎస్ ఉంటుంది కదా, అదైతే మినిమం ఒక రికగ్నైజ్డ్ ఎంసీఐ యాక్ట్ ప్రకారం, 1956 యాక్ట్ ప్రకారం అయితే మీరు అయితే ఒక పట్టా పొంది ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, స్టాఫ్ నర్సెస్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ అయితే పూర్తి చేసి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏఎన్ఎం వచ్చేసి ఎస్ఎస్సి పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. And ANM or MPHW training course అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. మామోగ్రఫీ టెక్నీషియన్కి చూసినట్టయితే బీఎస్సీ డిగ్రీ చేసి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అని మెన్షన్ చేశారు. With diploma in medical imaging technology అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అందులో చేసిన వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. Cardiovascular or technician grade 2 post చూసినట్టయితే బీఎస్సీ అయితే బీఎస్సీలో పూర్తి చేసి ఉండాలి, అది కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అని మెన్షన్ చేశారు. అండ్ పీజీ డిప్లొమా అయితే చేసి ఉండాలి, ఇన్ కార్డియోవాస్కులర్ టెక్నాలజీలో పూర్తి చేసి ఉండాలని మెన్షన్ చేశారు. డాటా ఎంట్రీ ఆపరేటర్కి చూసినట్టయితే బ్యాచిలర్ డిగ్రీ పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి అని మెన్షన్ చేశారు. కంప్యూటర్ అప్లికేషన్స్ నాలెడ్జ్ అయితే కంపల్సరీ రావాలి అని మెన్షన్ చేశారు. పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్కి చూసినట్టయితే డిగ్రీ పొంది ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి అని మెన్షన్ చేశారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ వచ్చేసి డిప్లొమా ఇన్ పబ్లిక్ రిలేషన్స్లో చేసి ఉండాలని మెన్షన్ చేశారు. మెడికో సోషల్ వర్కర్కి సంబంధించి చూసినట్టయితే post graduate in social work with medical సైకియాట్రిస్ట్ స్పెషలైజేషన్లో చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎలక్ట్రీషియన్కి చూసినట్టయితే ఎస్ఎస్సి అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. డ్రైవర్ పోస్ట్కి వచ్చేసి చూస్తే ఎస్ఎస్సి పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. Next heavy motor vehicle licence అయితే కంపల్సరీ ఉండాలని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసి ఫ్రెండ్స్ ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ 7,000, 27,500 నుండి 60,000 దాకా ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ వచ్చేసి అన్నిటికీ మినిమం ఏజ్, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 42 ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అయితే 5 ఇయర్స్ ఇచ్చారు. బీసీ వాళ్ళకి కూడా 5 ఇయర్స్ ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా 5 ఇయర్స్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే ఎలాంటి ఫీజు అయితే కేటాయించలేదు. సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆధారంగా మీ ఆధార్ కాపీ ప్రూఫ్, అన్ని క్వాలిఫికేషన్స్ చూసి, ఎక్స్పీరియన్స్ చూసి, అన్నిటికీ చూసి, అంటే మీకు అయితే వాకిన్ ఇంటర్వ్యూలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలంటే అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుందంటే అప్లికేషన్ వచ్చేసి SVIMS వెబ్సైట్లో అయితే మీరు అయితే అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి అటాచింగ్గా government issued ID proof, Aadhaar card, ఆ age proof, SSC certificates, educational certificates, medical council registration certificate ఉంటుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, ఇలా అన్ని సర్టిఫికేట్స్ని అయితే అటాచ్ చేసి మీరు అయితే committee hall, old director officer, Sri Venkateswara Institute of Medical Sciences, Alipiri Road, Tirupati వరకు మీరు అయితే తిరుపతి వరకు అయితే మీరు వెళ్ళవలసి ఉంటుంది. 517507కి అయితే మీరు వాకిన్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మెడికల్ ఆఫీసర్స్కి అండ్ మెడికల్ సోషల్ వర్కర్స్కి వచ్చేసి 19 ఫిబ్రవరి 2026 నాడు అయితే ఉంటుంది అని మెన్షన్ చేశారు. 8 నుండి 10 AM దాకా ఉంటుంది అని మెన్షన్ చేశారు. డాటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి 20th ఫిబ్రవరి రోజు మీకు వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. స్టాఫ్ నర్సెస్ అండ్ ఏఎన్ఎంస్కి వచ్చేసి 21st and 22nd రోజు కండక్ట్ చేస్తారు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అదర్ స్టాఫ్ ఉంటుంది కదా, వాళ్ళకు అయితే అండ్ ఇంక్లూడింగ్ డ్రైవర్స్ ఇవి అన్ని పోస్టులకు వచ్చేసి వాళ్ళకు 23 రోజు అయితే అలో చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను కింద కమెంట్ చేయండి, వీలైనంత త్వరగా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేకుంటే అప్లికేషన్ PDF అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.